VCK party వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ తోల్ తిరుమావలవన్ గారు తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు చెన్నైలో ప్రత్యేకంగా ఒక మీడియా సమావేశాన్ని నిర్వహించి అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో కుత్బుల్లాపూరు ప్రాంతం నుండి మల్కాజ్గిరి నియోజకవర్గ అభ్యర్థిగా మంచింటి ఆంజనేయులు గారిని ప్రకటించడం జరిగింది. అలాగే మిగతా 9 నియోజకవర్గాలకి కూడా అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. నోటిఫికేషన్ వెలువడిన తర్వాత మేము ఎంతో ఉత్సాహంగా పార్లమెంటు పోటీలో దిగాలని ప్రజలందరినీ కలిసి అభిప్రాయాలు తీసుకోవటం జరిగింది. ముఖ్యంగా మంచింటి ఆంజనేయులు గారు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో మంచి పలుకుబడి కలిగిన నాయకుడు, మంచి బలమైన నాయకుడు. నామినేషన్ వేయడానికన్నా ముందే మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్న అనేక సంఘాలను కలిసి, వ్యక్తులను కలిసి తాను పోటీలో ఉన్నట్టుగా పరిచయం చేసుకొని మద్దతు అడగడం జరిగింది. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ ఇక్కడ అవసరమని భావించిన చాలామంది శ్రేయోభిలాషులు, అభిమానులు, మద్దతుదారులు మంచింటి ఆంజనేయులు గారికి మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. చాలా సంతోషంగా నామినేషన్ వేయడానికి భారీగా ఏర్పాట్లు చేసుకున్నాడు. మంచి ర్యాలీ కూడా చేయటం జరిగింది. మంచింటి ఆంజనేయులు గారు చాలా ఉత్సాహంగా ఒక బలమైన పోటీ ఇచ్చి ఈ BJP పార్టీని ఓడించాలన్న లక్ష్యంతో చాలా మంచి ఊరేగింపుతోటి వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసే రోజే అక్కడ ఉన్నటువంటి అధికారులు VCK పార్టీ నాయకులకి సరి అయిన సహకారం అందించడానికి నిరాకరించారు. చివరికి నామినేషన్ వేయడానికి లోపలికి వెళ్తున్న సమయంలో మెడలో కండువా వేసుకొని లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడున్న పోలీస్ అధికారి, మీరు మెడలో కండువా వేసుకోకూడదు, కండువా తీసేసి లోపలికి వెళ్ళండి అని చెప్పి ఆడ సూచించటం జరిగింది. ఆ అభిప్రాయాన్ని, ఆ సూచనని ఆంజనేయులు గారు తిరస్కరించారు. కాంగ్రెస్ వాళ్ళు, BJP వాళ్ళు, ఇతర అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళ పార్టీల కండువలు వేసుకొని నామినేషన్ వేస్తున్నప్పుడు VCK పార్టీ అభ్యర్థిగా నా పార్టీ కండువాని నేను ఎందుకు వేసుకోకూడదు అని నిలదీశాడు. ఒకవేళ కండువా వేసుకుంటే నామినేషన్ని తిరస్కరిస్తా అని కనుక మీరంటే నాకన్నా ముందు నామినేషన్ వేసిన మిగతా పార్టీల అభ్యర్థుల నామినేషన్ కూడా తిరస్కరించండి, ఆ తర్వాతనే నా గురించి మాట్లాడదామని ఆ రోజు ధైర్యంగా మంచింటి ఆంజనేయులు గారు, అదేవిధంగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెరిపెల్లి ఆనంద్ గారు ఆ పోలీసులతోటి వాగ్వాదం చేయడం అనేది జరిగింది. తన లాజిక్కి భయపడ్డటువంటి పోలీసులు మెడలో కండువతో నామినేషన్ వేయడానికి అనుమతించారు. నామినేషన్ వేయడానికి లోపలికి వెళ్తే అక్కడ ఏ అధికారి కూడా సరిగ్గా స్పందించలేదు, సహకరించలేదు. కేవలం ఆంజనేయులు గారికి మాత్రమే కాదు, ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్న ప్రతి ఒక్క అభ్యర్థిని ఇదే విధంగా ఇబ్బందుల పాలు చేశారు. చిన్న చిన్న పార్టీల తరఫున అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వాళ్ళకి కూడా అనేక ఇబ్బందులు కల్పించారు. చివరికి స్క్రూటినీ చేసే రోజు వచ్చింది. స్క్రూటినీ చేసే రోజు సుమారు 73 మంది స్వతంత్ర అభ్యర్థుల్ని, అదేవిధంగా చిన్న పార్టీల నుండి పోటీ చేసిన వాళ్ళందరినీ చాలా స్వల్పమైన కారణాలు చూపించి, చిన్న చిన్న కారణాలు చూపించి రిజెక్ట్ చేశాడు ఆ రిటర్నింగ్ ఆఫీసర్. మంచింటి ఆంజనేయులు గారికి మల్కాజ్గిరి నియోజకవర్గంలో మంచి పలుకుబడి ఉంది. పోటీ చేస్తే కనీసం ఒక 20,000కు పైగా ఓట్లు వచ్చే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రహించారు. స్క్రూటినీ జరిగే ముందు రోజు రాత్రి 4 సార్లు అర్ధరాత్రి 11, 12 గంటల వరకు కూడా ఆంజనేయులు గారికి ఫోన్లు చేసి మీరెవరు, ఎక్కడుంటారు, మీరు ఏం చేస్తారు, ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకొని వాళ్ళు ఏం చేశారంటే, ఈయన పోటీలో నిలబడితే BJP ఓడిపోతుంది కాబట్టి మీరు ఏదైనా ఒక ఆలోచన చేయండి అని ఆ రిటర్నింగ్ ఆఫీసర్కి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు సమాచారం ఇచ్చినట్టుగా మాకు తెలిసింది. అదేవిధంగా ఇతర సభ్యులకి, ఇతర పార్టీల నుండి పోటీ చేసిన వాళ్ళకి కూడా చేశారు. ప్రధాన పార్టీలకి కాదు, అంటే BJP నాయకులకి ఫోన్లు చేయలేదు, కాంగ్రెస్ నాయకులకి ఫోన్లు చేయలేదు, బీఆర్ఎస్ నాయకులకి ఫోన్లు చేయలేదు. కానీ VCK పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఆంజనేయులు గారికి మాత్రము 4 సార్లు ఫోన్లు చేసి అనేక విషయాలు అడిగి, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాన్ని కూడా అడిగి, ఈయన పోటీలో ఉంటే BJP ఓడిపోతుంది అని ఒక సమాచారాన్ని నరేంద్ర Modi ప్రభుత్వానికి చేరవేయడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ చాలా దారుణంగా సవరించుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, సరిచేసుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా స్క్రూటినీలో ఎలాంటి అవకాశం ఇవ్వకుండా మా ఆంజనేయులు గారి అభ్యర్థిత్వాన్ని, నామినేషన్ని రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.
మాకు అనుమానాలు ఉన్నాయి. VCK పార్టీ దక్షిణాది హక్కుల కోసం పోరాడుతున్నది, రాజ్యాంగ రక్షణ కోసం పోరాడుతున్నది. కానీ ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్లని గమనించి చూస్తే ఒక స్టేట్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ తప్ప మిగతా అందరూ రిటర్నింగ్ ఆఫీసర్లు ఉత్తరాది నుంచి వచ్చినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. అట్లాగే ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా ఉత్తరాది నుంచి వచ్చినటువంటి ఎలక్షన్ అబ్జర్వర్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కడెక్కడైతే BJP గెలవడానికి అవకాశం ఉందో అక్కడ పోటీ ఇచ్చేటువంటి అభ్యర్థుల్ని నామినేషన్ రిజెక్షన్ చేసే దశలోనే, అంటే స్క్రూటినీ దశలోనే పక్కకు తప్పించడం అనేది జరిగింది. ఇది చాలా పెద్ద అన్యాయం. ఎన్నికల ప్రజాస్వామ్యంలో ఒక మంచి అభ్యర్థికి అన్యాయం చేయటం అనే దాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎన్నికలు పారదర్శకంగా జరగబోవట్లేదు అనడానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. 73 మందిని మల్కాజ్గిరి నియోజకవర్గంలో రిజెక్ట్ చేశారంటేనే ఎన్నికలు పారదర్శకంగా జరగబోవట్లేదు అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. చాలా చోట్ల BJP ప్రతిపక్ష పార్టీల అభ్యర్థుల్ని రిజెక్ట్ చేయడం ద్వారా లేదా బెదిరింపులకి లోన్ చేయడం ద్వారా నామినేషన్లని ఉపసంహరించుకొని ఏకగ్రీవం చేసుకోవాలనే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే గుజరాత్లో సూరత్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేసిన ఆ అభ్యర్థి యొక్క నామినేషన్ని సంతకాలు సరిగ్గా లేవు అనే పేరు మీద రిజెక్ట్ చేసి ఏకగ్రీవం చేశారు BJP వాళ్ళకి. అదేవిధంగా ఈ నిన్ననే ఒక వార్త వచ్చింది, మరొక చోట కూడా అదేవిధంగా ఇతర అభ్యర్థుల్ని రిజెక్ట్ చేయడము, ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని భయపెట్టించి విత్డ్రా చేయించుకోవటం ద్వారా BJP ఏకగ్రీవం చేసుకునే ఒక ప్రయత్నం చేసింది. అందుకని మల్కాజ్గిరిలో BJP అభ్యర్థి అయిన ఈటల రాజేందర్ని గెలిపించడానికి ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ఎలక్షన్ ఆఫీసర్లు అక్కడ ప్రయత్నం చేశారు, పనిచేశారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు వాళ్ళ ఆబ్జెక్షన్ని రేజ్ చేశారు, గొడవపడ్డారు. మా పార్టీ తరఫున మా నాయకులు కూడా నిలదీయటం జరిగింది. కానీ వాళ్ళు పోలీసులను పెట్టి నెట్టేయటం, బయటికి పంపించటం అనేది జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో BJP పార్టీని గెలవనీయొద్దు. BJP తన అధికారాన్ని ఉపయోగించి అధికార యంత్రాంగాన్ని లోబర్చుకుంటున్నది, అధికార యంత్రాంగాన్ని ప్రలోభాలకి గురి చేస్తున్నది. BJP ని ఓడించగలిగే శక్తి ఉన్నటువంటి అభ్యర్థులని పోటీ నుంచి తప్పించడం ద్వారా సునాయాసంగా గెలవాలనే ప్రయత్నం BJP చేస్తున్నది. కాబట్టి మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ వాస్తవాల్ని గమనించాలని కోరుతా ఉన్నాను. మంచింటి ఆంజనేయులు గారి నామినేషన్ రిజెక్ట్ అయినా కూడా మేము బాధపడట్లేదు. ఎందుకంటే ఆయన యోధుడు, నాయకుడు, మంచి బలమైన నాయకుడు, నిత్యం ప్రజల కోసం తప్పించేటువంటి నాయకుడు. మీరు మా రిజెక్షన్ని, మా నామినేషన్ని రిజెక్ట్ చేసినంత మాత్రాన ప్రజల గుండెల నుంచి మీరు మంచింటి ఆంజనేయులు గారిని తీసేయలేరు. మంచింటి ఆంజనేయులు గారు ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచి ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు. ఎన్నికలు ఒక ప్రాసెస్ మాత్రమే, ఎన్నికలు ఒక సందర్భం మాత్రమే. 24 గంటలు 365 రోజులు ప్రజలతోటి ఉండే మనిషి మంచింటి ఆంజనేయులు గారు. అలాంటి నాయకుడికి మీరు అన్యాయం చేయాలని చూసినా ప్రజలు ఆయన వెన్నంటి ఉంటారు, ఆయన తోటి నడుస్తారు, మీ BJP పార్టీని బొందబెడతారనే విషయాన్ని నేను ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో మేము పనిచేస్తాం. VCK party SC, ST, BC మైనార్టీల హక్కుల కోసం పనిచేసే పార్టీ, రాజ్యాంగ రక్షణ కోసం, దక్షిణాది హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి VCK పార్టీ మీ కుట్రల ద్వారా భయపడదు, మీ కుట్రలకి భయపడదు, వెనక్కి తగ్గదు. మా నాయకులందరూ చాలా బలంగా ఆత్మస్థైర్యంతో నిలబడి మీకు ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని ప్రకటిస్తున్నాను. Thank you. జై భీమ్.